సమ్మర్లో మన బాడీని కూల్గా ఉంచడానికి మన garden వెజిటేబుల్స్తోనే ఎంత ఫ్రెష్గా juice చేసుకోవచ్చో ఈ వీడియోలో మీకు చెప్తాను. ముందుగా కీరాని అలాగే పుదీనాను కూడా కోసుకున్నాము. తర్వాత కీరాని పైనున్న తోలు మొత్తం పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్న తర్వాత దాన్ని తురుముకోవాలి మెత్తగా. ఆ తురుముకున్న కీరాని ఒక గ్లాస్ జార్లో వేసి దాంట్లో కొద్దిగా నిమ్మకాయ పిండుకోవాలి. దాంట్లో కొంచెం సబ్జా గింజలు వేసుకుని పుదీనాను కూడా వేసుకోవాలి. స్వీట్నెస్ కోసం తేనె కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. దాంట్లో ప్లెయిన్ సోడా కలుపుకోవాలి. సమ్మర్లో ఎక్కువ వాటర్ తాగాలనిపిస్తుంది. వాటర్తో పాటు ఇలా ఫైబర్ కంటెంట్ ఉన్నాయి కూడా మనం మిక్స్ చేసుకుని తాగితే మన బాడీకి చాలా మంచిది. ఇలా ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఐస్ క్యూబ్స్ వేసిన గ్లాస్లో సర్వ్ చేసుకుని తాగితే చాలా రిఫ్రెష్గా ఉంటుంది బాడీ. మీరు కూడా ఈ సమ్మర్లో మీ బాడీని ఎలా కూల్ చేసుకుంటున్నారో, ఏ రకమైన జ్యూసులు తాగుతున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.